ఎస్ఆర్ నగర్లో జయంతి హాస్పిటల్స్ నూతనంగా ఏర్పాటు చేసుకొని డాక్టర్ శరత్ చంద్ర గారి ఆధ్వర్యంలో అనేక మంది ప్రముఖ డాక్టర్లు ఈ హాస్పిటల్ నిర్మాణంలో భాగస్వాములై మరింత ఆరోగ్యపరమైన హాస్పిటల్ సేవలను ప్రజలకు చేరువలో తీసుకురావాలని, పేదవారికి వైద్యాన్ని మెరుగైన రీతిలో అందించాలని డాక్టర్ శరత్ చంద్ర గారు ఒక ప్రముఖ సీనియర్ కార్డియాలజిస్ట్, నిమ్స్ హాస్పిటల్లో, ఇతర ప్రముఖ హాస్పిటల్లో దాదాపు 3 దశాబ్ద కాలంలో పనిచేస్తూ ఈరోజు వారు హాస్పిటల్ స్వయాన వారి మిత్రులతోని ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషం. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు ఈరోజు ఒకటే కాంక్షతో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఆరోగ్య తెలంగాణ అనే ఒక అంశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికం ఆరోగ్యకరంగా ఉండాలని అన్ని విధమైన చర్యలు తీసుకుంటూ వారు ఈ మధ్యనే మొన్న చెప్పటం జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైద్య సదుపాయం అందుబాటులో ఉండటానికి హాస్పిటల్ నిర్మాణంలో కానీ, డాక్టర్స్ ఏర్పాటు చేయటంలో కానీ, కొత్త హాస్పిటల్ నిర్మాణంలో కానీ మరి మా హెల్త్ మినిస్టర్ గారు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని రాబోయే కాలంలో ఈరోజు హెల్త్ పరంగా ఒక నెంబర్ 1 స్టేట్గా ఎదగాలని ప్రణాళిక సిద్ధం చేసుకోకపోవటం, ఆ విధమైన ప్రయత్నాలు చేయటం, రేపు రాబోయే కాలంలో ఇంకా కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని సాంకేతికపరమైన పరిజ్ఞానాన్ని పరిగణనలోకి తీసుకొని కొత్త ఒరవడిని వారు మెడికల్ అండ్ హెల్త్ ఫీల్డ్లో తీసుకురావాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు పేదవారికి ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు వారికి ఈ సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్న భాగంలోనే ఆరోగ్యశ్రీ మేము మేనిఫెస్టోలో చెప్పినట్టు ఒక ప్రధానమైన గ్యారంటీ అది. 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గత 6 నెలల నుంచి ఆరోగ్యశ్రీ అమలు చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. Thank you.
నేను డాక్టర్ శరత్ చంద్ర. ఇవాళ మనము జయంతి హాస్పిటల్ ఎస్ఆర్ నగర్లో ఓపెన్ చేశాము. ఇందులో చాలా స్పెషాలిటీస్, మల్టీ స్పెషాలిటీ ఉన్నాయి. She doctor Rekha, she the MD of the hospital, and my wife, she a dental surgeon. And మనము ఈ treatment middle and lower middle class పీపుల్కి తగిన రీతిలో లో కాస్ట్లో హాస్పిటల్ సర్వీసెస్ ప్రొడ్యూస్ చేయాలని మా ఆదర్శం. Can you speak few words? Speak Hindi, even తెలుగులో చెప్పు.
In English. Morning, everyone. It really gives me a lot of pleasure to see my husband start this hospital. He's always been a very hardworking, sincere, and all the time looking for the welfare of the downtrodden, which I appreciate so much. And I wish him and his hard work and all his staff all the very best for the prosperity of this hospital, as well as to serve as much as possible the needy and the poor. Thank you.
Sir, one second, one second, sir. Sir, one second. Yes, sir. Yes, sir. Right.
Thank you.
Sir, sir.
Sir, please here.
Sir మీరు వెళ్ళండి. వెళ్ళండి, వెళ్ళండి.
Good morning, everybody. ఇవాళ
భయ్యా నుంచి చేతులు వస్తున్నాయి, కొంచెం బ్యాక్ పెట్టరా. ఓ ఈడ అరే పోతే ఎట్లా ఇస్తున్నా.
RVM Hospital chairman,
okay okay okay
the chairman of the hospital.
madam.
Yes.